Hi Telangana EAPCET 2025 students, మరి మాక్ కౌన్సిలింగ్ రిజల్ట్స్ అయితే వచ్చేసినాయేమో. మరి 15th లోపు అయితే మరి అందరూ కూడా అలాట్మెంట్స్ యొక్క రిజల్ట్స్ చెక్ చేసుకోవాలి. ఒకసారి ఏంటంటే మీ యొక్క ఆప్షన్స్ను మరి సరి చేసుకోవాలి 15th లోపు. మరి రోజు వీడియో చేస్తుంది 14 కాబట్టి మనకి వన్ డే టైం ఉండేటువంటి ప్రతి ఒక్కరు కూడా ఏమైనా కంగారు పడద్దు. మరి మీకు వస్తాయి, ఇంకొక 10 యాడ్ చేసుకోండి, తప్పు ఏం లేదు. దానికి సంబంధించిన జాగ్రత్తలు, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఒకసారి మనం చూద్దాం. మరి మాకుతో మేలుకొలుపు అనే ఒక కథనం అయితే రావటం జరిగింది. మాక్ కౌన్సిలింగ్ అనేది ఎప్పటి నుంచి, ఇది జేఈ నుంచి తీసుకొచ్చారమ్మ. జేఈ మెయిన్ నుంచి అయితే వీళ్ళు జోసా కౌన్సిలింగ్ నుంచి మాక్ తీసుకొచ్చారు. జోసా కౌన్సిలింగ్ నుంచి మాక్ తీసుకొచ్చి కొంతమంది స్టూడెంట్స్ అయితే సార్ నాకు సరిగా రాలేదు, నాకు 8,000 3,000 ర్యాంక్ వచ్చినా కానీ 8,000 లాస్ట్ ఇయర్ 8,000కు వచ్చింది ఆ సీటు, 8,000కు వచ్చింది సార్, నాకు 1,000 ర్యాంక్ అయినా కానీ లాస్ట్ ఇయర్ 10,000 దాంట్లో వచ్చింది. కొంతమంది స్టూడెంట్స్ ఈ విధంగా కంప్లైంట్స్ వస్తున్నాయి స్టూడెంట్స్ నుంచి, మన సబ్స్క్రైబర్ నుంచి కూడా కంప్లైంట్స్ రావటం అయితే జరుగుతుంది. అదేం కంగారు ఏం పడద్దు, చూద్దాం. మరి అందుకని ఏమైనా డౌట్స్ ఉంటే సపోజ్ ఒకళ్ళు 20 ఆప్షన్స్ పెట్టుకున్నారనుకుని ఇంకో 10 యాడ్ చేసుకోండి, మనకు వచ్చిన నష్టం ఏం లేదు. కొంతమంది సీట్ అయితే మరి ర్యాంక్ అయితే 1,50,000 వరకు అయితే కొంతమంది స్టూడెంట్స్కి వచ్చింది, వాళ్ళకైతే రాలేదు. దాదాపు 70 ఆప్షన్స్ ఇచ్చుకున్నారు అన్నారు. 70 ఆప్షన్స్ కాదమ్మా, మీరు 1,50,000 ర్యాంక్ వచ్చిన వాళ్ళు మీరు ఇంకో 100 ఆప్షన్స్ ఇచ్చుకోండి. అంటే మొత్తము ఒక 170, 150, 170 ఆప్షన్స్, 200 ఆప్షన్స్ దాకా ఇచ్చుకోండి. ఇచ్చుకుంటాం వల్ల మనకు వచ్చిన నష్టం ఏమీ లేదు. మనము we no need to pay any money to the EAMCET వాళ్ళకి ఏ విధమైన మనీ కట్టుకోవాలి. కాకపోతే కొద్దిగా టైం పెట్టుకుని మనం ఆప్షన్స్ ఇచ్చుకోవాలి. కానీ లాస్ట్ టైం మరి 1000 ఆప్షన్స్ ఇచ్చారంట. ఒక స్టూడెంట్ వచ్చి 1050 to 1000 options ఇచ్చారని మరి కథనం అయితే రావటం అని జరిగింది. మాకుతో మేలుకొలుపు, మాకుతో మేలుకొలుపు అంటే మనం నిద్రపోతాం వల్ల కొద్దిగా సరి చేసుకోవడానికి అవకాశం ఇస్తారమ్మా మాకు. ఈ మాక్ కౌన్సిలింగ్ అనేది ఇంజనీరింగ్ ఆప్షన్ సరి చేసుకునే అవకాశం. అతి విశ్వాసంతో సీటు పోగొట్టుకున్న టాపర్స్. మరి జోసా కౌన్సిలింగ్లో చూసాం కదా, కొంతమంది సీటు 2000 ర్యాంకు వచ్చినా సీటు రాని వైనము, ఆలోచించి ఆప్షన్స్ ఇవ్వాలంటారు నిపుణులు. ఈ నెల 18న తొలి విడత సీట్ల కేటాయింపు. మరి ఇంజనీరింగ్ మాక్ సీట్ల కేటాయింపు విద్యార్థులకు అనేక అనుభవాలు నేర్పింది. ఆప్షన్ల ఎంపికలో అతి విశ్వాసం పనికిరాదని స్పష్టం చేసింది. మంచి ర్యాంకు వచ్చినా తక్కువ ఆప్షన్లు పెట్టడం వల్ల సీటు రాని కూడా రాని పరిస్థితి ఏర్పడింది. ఎక్కువ ర్యాంకు వచ్చిన వారికి కోరుకున్న బ్రాంచ్లో సీటు వచ్చింది. ఈ విధంగా మరి అయితే అక్కడ జాగ్రత్తగా వ్యవహరించకపోతే అసలు సీట్ల కేటాయింపులు నష్టం జరిగే వీలుంది. ఆప్షన్లు ఇవ్వడంతో పొరపాట్లు చేసిన వారు ఇప్పుడు వాటిని సరి చేసుకుంటారు. ఎందుకంటే మనం ఆప్షన్స్ని సరి చేసుకోవడానికి ఇది ఒక అవకాశం. 15వ తారీఖు, 14వ తారీఖు, 15వ తారీఖు మనకి 2 రోజులు మాత్రమే ఉంది. ఆప్షన్ సరి చేసుకోండి. దీంతో ఈ నెల 18న చేపట్టే అసలు సీట్ల కేటాయింపులు చాలా మార్పు ఉండే వీలుంది. ఎందుకంటే ఈ కొద్దిగా లాస్ట్ ఇయర్ స్టూడెంట్స్లో ఏంటంటే ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ ఇక్కడ లేరమ్మా, ఈసారి లేరు. అందుకని కొద్దిగా మార్పులు, అది మరి ప్లస్ అయినా జరగచ్చు, నెగిటివ్ అయినా జరగచ్చు, మరి చెప్పలేము అది. అసలు ఈవెను మనం ఎంసెట్ కండక్ట్ చేసేవాళ్ళు కూడా ఎక్స్పర్ట్స్ కూడా చెప్పలేని పరిస్థితి ఉంది. ఈసారి ఏంటంటే ఎస్సీస్ ఉన్నారు, ఎస్సీ వర్గీకరణ ఉంది, ABCD వర్గీకరణ ఉంది కదా, ఎస్సీ వర్గీకరణలో ఉంది, ఆంధ్రప్రదేశ్లో ఉంది, తెలంగాణలో ఉంది, మాదిగ సామాజిక వర్గం, మాలగ సామాజిక వర్గం, దాని యొక్క పర్సంటేజ్, ఇలా అనేకమైన కథనాలు ఉన్నాయి. మరి ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ అయితే లేరు, వాళ్ళకి 15% కోటా లేదు. మరి ఏ విధంగా వస్తుంది అనేది ఈసారి చూడాలి. లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ ర్యాంక్కి ఈ కట్ ఆఫ్ ర్యాంక్కి మరి కొద్దిగా వ్యత్యాసం అయితే ఉండొచ్చేమో, చూడాలి. ఫస్ట్ టైము మరి వర్గీకరణ కూడా ఉంది, అది మరి ఓన్లీ తెలంగాణ వాళ్ళకే ఇస్తున్నారు ఈసారి, ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి లేవు. మరి ఏ విధంగా వస్తాయి ఒక్కసారి చూద్దాం. మనం ఇప్పుడు ఇంటర్ తర్వాత ఇంజనీరింగ్ వైపు వెళ్ళే విద్యార్థుల సంఖ్య పెరుగుతుంది. ఇంటర్ తర్వాత ఏంటంటే ఇంజనీరింగ్ 2023-24తో పోలిస్తే 24-25 16,000 మంది పెరిగి 1,07,000కు ఇంజనీరింగ్ ప్రవేశాలు చేపట్టారు. ఆల్మోస్ట్ ఆల్ అందరూ ఇంజనీరింగే చేరుతున్నారు. అసలు డిగ్రీ కాలేజీల్లో ఆల్మోస్ట్ ఆల్ జీరో అడ్మిషన్ అంట కొన్ని కాలేజీల్లో. కాబట్టి ఎంసెట్ అసలు సీట్ల కేటాయింపులు చాలా మార్పులు చోటు చేసుకునింది. ఎందుకంటే తక్కువ ఆప్షన్లు ఇచ్చిన వారు వాటిని పెంచుతారు. మంచి ర్యాంకులు ఉండి సీటు వచ్చిన విద్యార్థులు టాప్ కాలేజీల్లో మార్పులు కోరుకుంటారు. కాబట్టి మార్కులో సీటు అసలు కేటాయింపులు ఉండకపోవచ్చు. 20,000 ర్యాంకు వచ్చిన విద్యార్థులు దీనిపై ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి. ఇందుకు తగ్గట్టుగా ఆప్షన్ల ఎంపికపై కసరత్తు చేయాలని నిపుణులు సూచిస్తున్నారు. మనం మార్కుతో మేలుకొలుపు నిపుణులు చెప్తున్నారు. దీన్ని దృష్టిలో ఉంచుకుని జాగ్రత్తగా ఆప్షన్లు పెట్టుకుని 2000 ర్యాంకుకు సీటు రాలే, కొంతమందికి 2000 ర్యాంకుకు సీటు రాలి. 2000 ర్యాంకుకు సీటు రావాలంటే వాళ్ళు 10 ఆప్షన్లో 15 ఆప్షన్స్ పెట్టుకుని ఉంటారు. అది అట్లా పెట్టుకోకూడదు కదా, అది పరిస్థితి ఉంది. మార్క్స్ కేటాయింపులు 83,054 సీట్లకు 77,150 సీట్లు భర్తీ అయ్యాయి. దాదాపు ఇదిగో మార్కులో 83,000కి 77,000 సీట్లు భర్తీ అయ్యాయి. దాదాపు 90,000 మంది విద్యార్థులు ఆప్షన్లపై కసరత్తు చేశారు. అయితే 16,905 మంది ఆప్షన్లు ఇచ్చిన సీట్లు పొందలేకపోయారు.
వీళ్ళలో 16,905 స్టూడెంట్స్ సీట్లు రాలేదంట మార్కులు. వీళ్ళంతా తక్కువ కాలేజీలు, కొన్ని బ్రాంచులను మాత్రమే ఎంచుకున్నారు. వీళ్ళు ఏం చేశారు, అసలు బ్రాంచులు తక్కువ, ఆప్షన్స్ ఎక్కువ వీయలేదంట. మొదటి దశ కౌన్సిలింగ్ కాబట్టి జేఈ ద్వారా జాతీయ కళాశాలకు వెళ్ళే విద్యార్థులు కూడా రాష్ట్ర వెబ్సైట్కు దరఖాస్తు చేశారు. ఎందుకంటే మీరేం కంగారు పడద్దు, ఫస్ట్ ఫేజ్ కాబట్టి జేఈ ఇంకా వెళ్ళాల. జేఈ ఫస్ట్ వీక్ ఆఫ్ ఆగస్టులో వెళ్తారమ్మ. ఇంకా సీసీఎఫ్ కౌన్సిలింగ్ కూడా మనకి జరిగే అవకాశం ఉంది. ఇంకా జేఈలో ఒక కన్క్లూజన్ రాలా. కొంతమంది స్టూడెంట్స్ ఏంటంటే అసలు జేఈకి వెళ్ళాలా, మనం మరి ఇలా రాష్ట్ర ఎంసెట్ ఏపీ ఎంసెట్కి వెళ్ళాలా, తెలంగాణ ఎంసెట్కి వెళ్ళాలని ఒక కన్క్లూజన్ అయితే రాలేదు. ఈ వారంలో వచ్చే అవకాశం ఉంది. ఫస్ట్ వీక్ ఆఫ్ ఆగస్టులో వాళ్ళకి క్లాసులు కండక్ట్ చేస్తారు, వాళ్ళు వెళ్ళిపోతారు, ఇబ్బంది ఏం లేదు. మీకు సెకండ్ ఫేజ్లో కానీ ఫస్ట్ ఫేజ్లో కానీ సెకండ్ ఫేజ్లో ఇంకా సీట్స్ రావచ్చు. ఎక్కువ ఆప్షన్లు ఇవ్వకపోవడం వల్ల మంచి ర్యాంక్ వచ్చినా వారికి సీటు రాలేదు. ఒక విద్యార్థికి ఎప్సెట్లో 2000 ర్యాంక్ వచ్చింది, అదే కదా, ఒక స్టూడెంట్కి ఎప్సెట్లో 2000 ర్యాంక్ వచ్చింది, అయినా మార్క్ షీట్ల కేటాయింపులో సీటు రాలేదు. ఒక విద్యార్థికి 50,000 ర్యాంక్ వచ్చిన టాప్ 15 జాబితాలో ఉన్న కాలేజీలో సిఎస్సి బ్రాంచ్లో సీటు వచ్చింది, 50,000 వాళ్ళకి సీటు వచ్చింది. ఇతను ఎక్కువ ఆప్షన్లు ఇవ్వడం వల్ల ఇలా జరిగింది. మెయిన్ అంటే ఆప్షన్స్ ఎక్కువ ఇచ్చుకోవాలి. నాకు మంచి ర్యాంక్ వచ్చింది, నేను 10 ఆప్షన్లు ఇచ్చుకుంటే సరిపోయింది, 5 ఆప్షన్లు ఇచ్చుకుంటే సరిపోయింది అనే కాన్ఫిడెన్స్, ఓవర్ కాన్ఫిడెన్స్ మంచిది కాదమ్మా. ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది చాలా చాలా మరి మీకు సీట్ రాకుండా ఉండటానికి ప్రధాన కారణం. ఓవర్ కాన్ఫిడెన్స్ పనికిరాదు ఏ విషయంలో కూడా. అందుకని కొద్దిగా మనకి 15వ తారీఖు వరకు ఉంది కదా, కొద్దిగా ఒక 10 ఆప్షన్లు 20 ఆప్షన్లు యాడ్ చేయండి. యాడ్ చేయటం వల్ల మనకు వచ్చిన నష్టం ఏమీ లేదు. ఎందుకంటే రోస్టర్ విధానంలో జరుగుతుంది. ఈ ర్యాంక్స్ అనేది 1 2 ఫస్ట్ నుంచి ఈ ఆప్షన్ 1 ఆప్షన్ 2 నుంచే వెళుతుంది. కొంతమంది స్టూడెంట్స్ అనుమానం వేస్తే నాకు లాస్ట్ వస్తుందా, లాస్ట్ నుంచి తీస్తారా అని కొంతమంది కంగారు పడుతున్నారు. అలాంటిది ఏముండదు. ప్రతి ఒక్కరు కొద్దిగా ఎక్కువ ఆప్షన్ ఇచ్చుకోవటానికి ట్రై చేయండి. ట్రై చేస్తే మనకు వచ్చే నష్టం ఏం లేదు. We need to pay any money to the EAMCET వాళ్ళకి ఏ విధమైన మనీ పే చేయాల్సిన అవసరం లేదు. All the best student, thank you, bye. ప్రతి ఒక్కళ్ళు 15 లోపు ఎక్కువ ఆప్షన్స్ అయితే ఇచ్చుకోండి. Thank you, bye.